ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. కోట్ల ఖజానా నీ సొంతం కాబోతుంది. అది ఎలానో వెంటనే తెలుసుకోవాలి అంటే మన బాబాగారు మన కోసం ఎలాంటి అద్భుతమైనటువంటి సందేశంతో మనకి చెప్పాలి అనుకుంటున్నారో దాన్ని తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అమ్మా, ఈరోజు ఈ వార్త చెప్పడానికి నేను ఎప్పటి నుంచో నీ కోసం కాచుకొని కూర్చున్నానమ్మా. ఇప్పటి వరకు నాకు ఎందుకు ఈ శుభవార్త చెప్పలేదని అడుగుతున్నావు కదా, దానికి కారణం నీ కర్మఫలాలే. నీ యొక్క కర్మఫలాల వల్ల ఎంతో సమయం పట్టింది. నువ్వు నీ కుటుంబం ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. కానీ నీకు అదృష్టం ఉంది కాబట్టే నీకు బంగారం లాంటి ఆ కుటుంబం దక్కింది. ఎందుకంటే నీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళ ముందు నిలబడతావు. అందుకే నీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే పక్క వాళ్ళతో పంచుకునే ముందు మొదటిగా నీ కుటుంబంతో పంచుకో. వారే నీకు సరైన సలహా ఇవ్వగలరు. పక్క వాళ్ళు నీ యొక్క సమస్యను అవకాశంగా వాడుకొని నిన్ను ఉపయోగించుకుంటారు. అలాంటి అవకాశము పరాయి వాళ్లకు ఇవ్వకు. నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారు కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే. అందుకే ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా సరే నీ కుటుంబంతోనే పంచుకో. నీ బంధంతో, నీ బిడ్డలతో, నీ తల్లిదండ్రులతో, అలాగే నీ జీవితంలో ఉన్న ముఖ్యమైన సంగతులన్నీ కూడా నీ కుటుంబంతో పంచుకో. అప్పుడే నీకు సరైన సమాధానం దొరుకుతుంది. ఇన్ని రోజులు నువ్వు నీ పనిలో విజయం సాధించకపోవడానికి కారణం కూడా నువ్వు నా అనుకున్న వాళ్ళే. నువ్వు ఏ పని తలపెట్టినా సరే, ఏ పని చేస్తున్నా సరే వారు నీకు సలహాలు ఇస్తున్నట్టు ఇస్తూ నిన్ను కిందకి లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారమ్మా. ప్రతి చోట అడ్డంకులు ఏర్పరుస్తూ ఉన్నారు. నీ పనులు సగం ఆగిపోవడానికి కారణం వాళ్ళే. అందుకే అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. అందరూ చెడ్డవాళ్ళని చెప్పడం నా ఉద్దేశం కాదు. అందరినీ గుడ్డిగా నమ్ముకొని బాబా ఎందుకు ఇలా చెప్తూ ఉన్నాడు, అసలు బాబా అందరినీ నమ్మొద్దని ఎందుకు అంటున్నాడు అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు. అందుకే నువ్వు ఏ పని చేయాలన్నా సరే మొదట నీ తండ్రిని అడుగు, తర్వాత నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. తప్పకుండా ఒక మంచి మార్గం దొరుకుతుంది. నీకు ఒక మంచి సలహా మాత్రమే దొరుకుతుంది. నేను ఏదో ఒక సందేశం రూపంలో నువ్వు ఆ పని చేయాలో చేయకూడదో చెప్తూనే ఉంటాను. అది ఏ విధంగా అయినా సరే నా బిడ్డకు చేరుతుంది. అంతెందుకు తల్లి, నీ కుటుంబ సభ్యుల చేతే నిన్ను మాట్లాడించగలను. నువ్వు ఆ పని చెయ్యి, ఈ పని చేయొద్దని అర్థమైంది కదా. నీ అతి మంచితనం వల్లే నువ్వు ఇంకా కిందకు పడిపోతూ ఉన్నావమ్మా. సాయం చేయాలి, మంచితనం ఉండాలి, కానీ ఆ శక్తికి మించిన సహాయం చేయకూడదు. మంచితనం కూడా ఉండకూడదు. ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేయాలి. ఎవరి మాటలు ఎంతవరకు వినాలో అంతవరకే వినాలి. ఇవి పాటిస్తే చాలు, ఇక నీకు తిరిగే ఉండదు. నీ మంచి మనసుకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. నీకు ఉన్నత విలువల కంటే నువ్వు అందనంత ఎత్తుకు ఎదగగలవు. నీ సాయి తండ్రివన్నీ కూడా మాటలు అనుకుంటే అవి మాటలుగానే మిగిలిపోతాయి. తల్లి, నమ్మకంతో వింటే అవి నిజమవుతాయి. నీ సాయి సత్యవాక్కు తప్పకుండా అన్నీ తీరుతాయి. నీ ప్రతి కోరిక కూడా నేను నెరవేర్చి తీరుస్తానమ్మా. నువ్వు నీ సాయి మాటలు గుర్తిస్తే అదృష్టవంతులు అంటే అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు. నమ్మకానికి వంద రెట్లు ఫలితాన్ని నేను కలిగిస్తాను. ఎప్పుడైనా సరే నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా నా బిడ్డ చెయ్యి అస్సలు వదలను. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా నా బిడ్డని అస్సలు వదలను. ఎప్పటికీ కూడా భయపడవద్దు. ఎందుకంటే ప్రశాంతమైన మనసుతో మనోనేత్రంతో చూడు. నా చెయ్యిని పట్టుకొని నేను ఎప్పుడూ కూడా ఉంటాను. నా చెయ్యి అసలు స్పర్శను నువ్వు అందుకోవు అంటే అనుభూతి పొందు. ఇప్పటికైనా సరే నీకు నమ్మకం కుదిరిందా? ఇకపై ఎప్పుడూ కూడా దేనికి భయపడనని, బాధపడనని, కన్నీరు కాచనని నాకు మాట ఇవ్వు. ఇది నీ సాయి సత్యవాక్కు. చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుంటాను. ఆనందమైన జీవితాన్ని, నువ్వు కోరుకున్న అందమైన కుటుంబం నీకు ప్రసాదించే బాధ్యత నాది. నువ్వు ఊహించిన విధంగా నీ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఇంతలోనే నీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకి రావద్దు. ముందు ముందు జరగబోయే మార్పులు, మంచి క్షణాలు అవేవి కూడా నీకు తెలియదు కదా. కాబట్టి ఇప్పుడు ఈ క్షణమే నాకు మాట ఇవ్వు. నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు. నమ్మకంతో సిద్ధంగా ఉంటే చాలు, తప్పకుండా నీ గమ్యానికి నేను చేరుస్తాను. నువ్వు చేయాల్సిందల్లా కూడా పూర్తిగా నా శరణాగతి అవ్వడమే. అంతకు ముందు నువ్వు చేయాల్సింది ఏమీ లేదమ్మా. నువ్వు చేసే పనిలో నువ్వు అంటే నువ్వు చేసే పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు కదా. ప్రతినిత్యం కూడా ఆ భగవంతుడి ఎదురుగా కన్నీరు కారుస్తూ ఉన్నావు. నీకు ఎదురుగా ఉన్నటువంటి సమస్యలు గుర్తు తెచ్చుకుంటూ ప్రతినిత్యం కూడా విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నావు. గడిచిపోయిన రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకొని ఎక్కువగా ఆలోచించవద్దు. క్షణక్షణం దుఃఖిస్తూ ఉంటే నిన్ను చూడలేకపోతున్నానమ్మా, తట్టుకోలేకపోతున్నాను. అలా నువ్వు దుఃఖిస్తూ ఉంటే అవే మిమ్మల్ని తీవ్రంగా బాధించాలని చూస్తూ ఉంటాయి కదా. పరిస్థితులన్నీ సరే నీ చుట్టూ కమ్మివేసినా సరే నీ సాయి తండ్రి ఒక్కసారి తలుచుకుంటే చాలు, ఆ యొక్క రూపం నీకు కనిపిస్తుంది. ఈ క్షణమే నీకు అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా నీకు ధైర్యం కలుగుతుంది. కాబట్టి నీ మనసుకు ఏవైతే ప్రశాంతత కలుగుతాయో అలాంటి పనులు చేస్తూ వాటిని గుర్తు చేసుకుంటూ ఉండు తల్లి. నేను నీకు చెప్తున్నాను కదా, నా లీలలు మననం చేసుకుంటూ నా యొక్క గీతాలు వింటూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సంకల్పం నేనే అంటే నీకు మొత్తం సకలం నేనే అయి ఉండాలి. అన్నీ చేసే బాధ్యత నాది. నీ కుటుంబంలో ఒక గొప్ప వార్తగా నిన్ను తీసుకురాబోతున్నాను.
సంతోషాలు నెలకొంటాయి. నిన్ను వ్యతిరేకంగా కొంతమంది బాధించాలని చూస్తున్నారు. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలాగే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ సాయి తండ్రి నిరంతరం నిన్ను రక్షిస్తాడు, కాపాడతాడని నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారే తెలుసుకొని వారు బాధించేటటువంటి రోజులు ఖచ్చితంగా వారికి కూడా వస్తాయి. నువ్వు మాత్రం సంతోషంగా ప్రశాంతంగా నీ కుటుంబంతో గడపాలి. ఇదే నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు. ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఒకరితో అంటే ఇద్దరితో మాట్లాడినప్పుడు మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకో. అలా చూసుకుంటే నీకున్నటువంటి సమస్యల్లో సగం అన్నీ కూడా పోతాయమ్మా. అందుకే మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు. రక్ష అంటే చాలా జాగ్ర ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా నీ వెంటే ఉండి నిన్ను నేను రక్షిస్తూ ఉంటానమ్మా. ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. కోట్ల ఖజానా నీ సొంతం కాబోతుంది. సొంతమయ్యేలా చేసే నా బాధ్యత నాది. నువ్వు దేనికోసం అయితే ఆర్థికంగా బాధపడుతున్నావో ఏదో ఒక రూపంలో ధన సహాయం అందించే బాధ్యత కూడా నీ సాయి తండ్రిదే. నువ్వు నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.